కాదు, తాతమ్మ గుణం కాదు, మేనమ్మ వాళ్ళ గుణం కాదు. నీకు పుట్టినాడు కలియల్ల లంచేస్తుంటుంది రా అంటారు. ఆ లంచేవారు ఇప్పుడు నేను కలియళ్తే నేను లంజను కావాలి.
నువ్వే లంచ్.
అక్క నువ్వు ఎల్లట్టయితే నువ్వు లంజన్న పడతావు, లేవడన్న పడతావు, మీది మోటార్ ఎక్కించి మిండను చూపించిన పడతావు.
చల్లన్నా
నీ గుణం వదలు గుణం అక్క చల్లు.
అంటే వదులుకున్నావు అంటే ఏంటిది?
ఆ మాట పోర పడతావు నువ్వు.
సరే చల్లన్నా.
ఆ చల్లు.
ఏం పుట్టిందే
కలియలు అంటే పిల్లగాని మీద కాకరి చూంచబడుతుంది. ఏంటిది అది?
అక్క? ఇది కంప్యూటర్ కాలం.
ఆ
అంబడి కుండలు అడుగు పట్టి ఛాయ్ గంధం మీదకి లేసినాయి.
ఆ
ఇప్పుడు నా తల్లంతా సిలిండర్ చిట్టుక్కు అని లోటుడు సాగు తాగినాక కాకుడు తల్లు.
ఆ అవును ఆ
అత్తగల్లాడిది ఏమంటది, కోడలా కోడలకి అంబడిలే సాగుడుతున్నావంటే వస్తే ముసలి కుక్కి లంచే నేను లచ్చలు తెచ్చుకోండి నీకేందే అని ఇప్పుడు కోడళ్ళు మాట్లాడతాళ్ళు.
ఆ ఆ ఆ ఆ
ఇది మందుల పంట గందుల పంట, డాక్టర్లు ఎటు ఒంటి నిండోగాలే ఇంటి నిండా మందులే.
ఆ ఆ
మందులతోటి మనిషి బతాడు కాబట్టి ఈ మందుల చేత మన గుణాలు మారిపోతున్నాయి.
అవును ఆ
ఎక్కడ చూసినా ఇక్కడ దొరకలేదు అక్క.
అవును
నేను ఊరూరు జనరల్ లాగినా మినరల్ లాగినా ఫిల్టర్ చేసి కరిగేసి వెళ్తాను అక్క.
ఆ సరే సరే, మంచి పని చేసినావు. ఇంకేం చేసావు? తానం పోయాలి ఇక.
అక్క సీత అంటే ఎన్నో పనులు ఉన్నాయి. నువ్వు అట్లా బోరింగ్ కాడుకో నీళ్ళు లేప పిల్లగానికి స్నానం పోతా.
నేను పో ఏ అప్పుడే తెచ్చి పెట్టుకున్నా పోయి.
ఆ పొన్న చెట్ల కింద కొంతల్లో పెట్టరే బామా, గా పొన్న చెట్ల కింద కొంతల్లో పెట్టరే బామా, గా పొన్న చెట్ల కింద మాడవినాథ మారేసి భర్తాన ఎయ్యరే బామా, మాడవినాథ మారేసి కాళయ్య రాయరమ్మ కలవత్సం బయ్యరే బామ, కాళయ్య రాయరమ్మ నూల వెంటి గట్టి పెట్టి పెనలకు ఎయ్యరే బామ, నూల వెంటి గట్టి పెట్టి వేణిల్లు సైనిల్లు గడవ వయ్యరే బామ, వేణిల్లు సైనిల్లు పెసరు వెంటి గట్టి పెట్టి పెనలకు ఎయ్యరే బామ, పెసరు వెంటి గట్టి పెట్టి.
మంచిగా పోయి. అవునా ముండా, నేను ముంగట పోతా, నేను అన్ని నేను ముంగట వాడు చేస్తా అంటావు.
ఏమైంది?
అవును, ఇంత సాధగా లంచం ఎందుకు ముంగట పోడు?
ఎందుకు లంచరా?
తెలియదు లంచం మళ్ళీ లేకపోతే
తెలియదు లంచ్ నోటి నిండా లంచాన పడితే నీ నోట్లో కోసేవా కూకుంటాను.
నేను చేస్తా నేను చేస్తా. ఆ పోసమ్మ కూర్చున్నాను కూర్చుంటాను గుడి లేదా అని నా నోట్లోనే కూర్చుంటావా?
కాదే లంచాన ఎందుకు అంటానేముండ
కాదే, నాకు తెలుస్తుంది తెలుస్తాను ముంగట వాడు పోతావు. బెత్తోళ్ళ ఇంటికాడ చేపలు రాకినట్టు పులగానే రాకితే బతాడే.
అక్క ఈ పిల్లగాడు నీ లెక్క ఎర్రగా ఉన్నాడు, ఎర్రవాడు నన్ను తాకుతాననే.
అయ్యో ఇట్టుంటేనే మంచిగా, గ్యారంటీ కలర్, ఇది డూప్లికేట్ కాదు.
గ్యారంటీ అంటే ఏంటిది?
ఆ నల్లగా ఉన్నారు నల్లగా ఉన్నారు అంటే గ్యారంటీ కలర్ కాదా?
ఎట్లా?
ఈ మీరు ఎర్రగా ఉన్నోళ్ళు పది రోజులు ఎండల వరకల్లా కర్ర పిట్టోలు అవుతారు. ఈ కలర్ పది రోజులు కాదు, నెల రోజులు ఎండలు వేయనా ఈ కలర్ అసలే పోదు. ఇది అందుకే గ్యారంటీ కలర్ అంటారు.
సరే అక్క, ఎందుకంటే స్నానం చేసిన పెట్టుకో, దీని ముక్కుల్లో పెద్ద పత్తి పెట్టుర్రా.
ముండ నేను చచ్చిపోయినానే.
బాలాంతల కింద పెడతారు కానీ
బాలంతలకు పెట్టేది బయట చెవి దేవుని రాకుండా చెవులో పెడతారు.
చచ్చిపోయిన వాళ్ళకు
చచ్చిపోయిన వాళ్ళు ముక్కులో పెడతారు. ఆ ఎత్తుకున్న ఏం చేసుడే?
ఇక పాలు ఇంకేంటి అది ఇయ్యలేవు కొన్ని.
నాగార పాలెక్కడి ఏ భలే నీ గుణవ బుద్ధ.
అయ్యా
ఏమన్నా ఉత్త పిల్ల తల్లిని నాకు చంటి పిల్ల తల్లిని కాకుండా పోతే
అది ఉండంగా ఎందుకు కావద్దాం ఆవిడే?
ఏమున్నాయి నా దగ్గర పాలు ఉన్నాయా?
రోజు నీ మొగుడు పాల కింద కాడ పాలు వస్తాను కానీ
ఎవలే నా మొగడు సింత?
నీ పాల కింద కాడ కలిసింది నీ మొగుడు.
ఆ ఏమన్నాడు?
ఏమన్నాడు? బావా బావా పాలెక్కడి అంటే మా దాని రోజు ఐదు లీటర్లు ఇస్తుంది, రోజు పిండి కత్తన్నా పోత్తన్నా అన్నాడు.
ఆ ఆ ఆయన నీతో చెప్తే నువ్వు విన్నావు అన్నట్టు.
మాదాని అన్నాడు.
ఆయనకు చెప్పరాలే, నీకు వినరాలే. నేను లీటరు లీటర్ ఇచ్చడానికైనా గౌడి పరని అనుకున్నావా, చెడ్దామని అనుకున్నావే? ఉండా నాగర పాలు ఎక్కడి పాలు లేవు లేవే.
నీ డీవేస్ చూసిందాక టెన్ బై టెన్ వస్తుంది, చిక్కగున్నాయి నీ పాలు.
నీ ముఖం వచ్చిన కంతి చెల్లె గిరియవాసి, నీ గర్భాన సుందరమైన కొడుకు పుట్టిండు, నీ కొడుకుని ఎత్తుకోమ్మా.
అరే అప్పుడు ఆనాడి కాలంలో ఏడుగురు సంచు అడవులు చూసిన చెంచోళ్ళు చూసినవా?
ఆ ఆ
తల్లికి తాన పోసిండ్రు, పిల్లగానికి తానాలు పోసి ఏడుగురు చెంచు బావలైనా ఓ సెల్లలా సకని కొడుకు పుట్టిండు ఎత్తుకొని ముత్తాడు అన్నప్పుడు గానాడు కాడు వీళ్ళకి యవాది బాలనే అవ్వా. ఆగో ఎదురేసి కన్న కొడుకును ఇరవ సంకలోపల ఎత్తుకుంటున్న తొడల తొట్టలు ఎత్తున్న చేతులు చేరిల్లబట్టనే అమ్మా. అందుకే అంటారవ్వా, వాసము కల్ల వాసము ఏ వాసము గొప్పదంటారు, వాసము కల్ల వాసం విశ్వాసము గొప్పదంటారైనా. పండు కల్ల పండు ఏ పండు పెద్దదంటారవ్వా, పండు కల్ల పండు తల పండు పెద్దదంటారవ్వో. తీపి కల్ల తీపి ఏ పండు తీపంటారైనా, కట్ల ఖర్జూర పండు కన్నా కన్న కడుపు తీపంటారే అమ్మా. అగ్ని వీర బాలార్పి గాగిరియవాది బాలనవ్వా నాదా నాదా రక్తరాజా ఎల్లా నా గర్భాల కొడుకు పుట్టిండు నాదా, ఇంకా కొడుకు ముఖం నాద నువ్వు చూడనోసుకోకపోతివి నాదా, ఏ జన్మ చేసుకున్న పాపమ నాదా, నాదాని గా కొడుకును చూసుకుంటా గా కన్న తల్లి గిరివాది బాలనే అవ్వా. అందుకే అంటారవ్వా, కొడుకులు బిడ్డలు పుట్టినాక భర్త ప్రాణం పోతే మరి భర్త వీధి ప్రేమలవ్వా కొడుకుల బిడ్డల మీద మాడ తలలు చూసుకుంటారంటారే అవ్వా. భగవంతు గిరియవాతి నాకు భర్త లేకుండా గాని నాకు కొడుకు ఉండడానికి ఆ కొడుకును ఎత్తుకోని గిరియవాతిరా. పిల్లగలించే సిన్ని నవ్వులే మణిమాణికాలో చీకటి వెలుగని బాబు కన్నులో మలగన దీపాలు. అరే బుడి బుడి నడకల తప్పటడుగులు తరగని మాన్యాలు చిటపట పలుకుల ముద్దు మాటలు మాటల రంగాలు.
చో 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 చో
లాలా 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 లాలా. ఎడమ సంక కేసినాదా ఎండిపాయ సాయనా, కుడి సంక కేసినాదా కుడి సంక పాయనా. జాబిల్లి జాబిల్లి లాలా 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 లాలా. నీటిలోన కన్నా కొడక తోట కూరలో ఎండా గీత మళ్ళీ నువ్వు వల్లి పోతవో. చలో చలో చలో. ఎస్సీలోన కన్నా కొడక వయసు బుక్కరో గాలి కేత కన్నా కొడక కరిగి పోతవో. ఓరి అట్లంత బాలుడే రామోచరామ కన్న తల్లి చూడవే రామోచరామ పిల్లగాడు ఆనాడు కాలం లోపల అడంగ పాడంగా ఆరు రోజుల పిల్లగాడు మరి ఎంతంగా పెంచంగా ఏడు రోజుల పిల్లగాడు పెరుగుతున్నాడే అవ్వా. ఓరి ఇరవై ఒక్క రోజునే రామోచరామ రోజులల్ల గడగనే రామోచరామ. గప్పుడు కానాడు ఏడు ముళ్ళ రోజుల పిల్ల.
పిల్లగాడు పెరగబట్టేనే అమ్మా. కన్న తల్లికి రేవాది ఏమనుకున్నది అక్క?
చెల్లెలా
సెంతులార ఇవాళ ఈ రోజు నేను కన్న కొడుకు అక్క ఇరవై ఒక్క దినం గడిచింది. ఏ బ్రాహ్మణులు ఏరవత్తరు అక్క నా కొడుకు పేరు పెడతారు అక్క, ఏ భట్టు వాళ్ళు ఏరవత్తరు నా కొడుకు పేరు పెడతారు అక్క. ముదాలు ముదాలు కన్న తల్లి పేరు పెట్టరాదంటారు అక్క, నా కొడుకు ఎత్తుకొని చక్కనైన పేరు పెట్టింది అక్కలారమ్మా.
చెల్లె, మన కొడుకు పేరు అట పెడదా అంత ఏం పేరు పెడితే బాగుంటది?
అక్కాయ్ నువ్వు పెద్దదా అందరికి ఎట్టేస్తున్నావు కదా,
మంచి మంచి సినిమా యాక్టర్ల పేరు పెట్టింది.
మొత్తం అంత అందరికి ఎట్టిన వాటే కానీ పేరు పేరు
నేను వాళ్ళకు పెట్టొచ్చింది, అందరికి ఏం పెట్టింది అక్క? మనం ఎందుకంటే అడవిలో పుట్టినాం, అడవిలో పెరిగినాం కాబట్టి మనకి పేరు తెలియదు. తోసినంత మందం మొదలు మన కన్న తల్లి పేరు పెట్టరాదంటారు, మొదలు కన్న తల్లి పాట పాడరాదంటారు. అందుకొరకు మన చేతిలో పెట్టింది కాబట్టి ఏదో నీకు దోసింది నువ్వు పెట్టు, నాకు దోసింది నేను పెడతా.
పెట్టు ఒకసారి అక్క పెట్టు.
ఎట్టన్నా ఓరి బొందన్నా,
బొందనంటే బొందలో పెట్టినట్టే. నా పేరు మంచిగా ఉంటుంది, మంచిగా ఉండదు.
ఇది మంచిగా తల్లికి పిల్లలు తక్కువ.